ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శాతం DA పెంపు, యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి కేంద్ర కేబినెట్ ఆమోదం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగుల కరువు భత్యం DA రెండు శాతం మేర పెంచుతూ కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ పెంపుతో ప్రస్తుతం యాభై మూడు శాతం ఉన్న DA యాభై ఐదు శాతానికి పెరగనుంది. దీంతో ఉద్యోగుల జీతాలు సైతం పెరగనున్నాయి. కేంద్ర ప్రభుత్వం చివరిసారిగా నిరుడు జూలైలో DAని పెంచారు. అప్పట్లో యాభై శాతం ఉన్న DA యాభై మూడు శాతానికి పెరిగింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేందుకు గాను ప్రభుత్వ ఉద్యోగులకు DAని ఇస్తారు. ఎప్పటికప్పుడు ఈ DAని సవరిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది రెండుసార్లు కరువు భత్యాన్ని సవరిస్తూ ఉంటుంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా DAని పరిహారంగా ఇస్తుంటారు. DA పెంపు వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, కుటుంబ పెన్షన్లకు లబ్ధి చేకూరనుంది. దేశవ్యాప్తంగా ఉన్న నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలుగుతుంది. హోలీకి ముందే కేంద్ర ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ పెంపును ప్రకటిస్తుందని వార్తలు వచ్చాయి. అయితే కాస్త ఆలస్యంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల పెన్షన్లకు గుడ్ న్యూస్ తెలిపింది. All India Consumer Price Index for Industrial Workers data ఆధారంగా DA రేట్ను నిర్ణయిస్తారు. ఏదైనా సవరణ నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం గత ఆరు నెలల గణాంకాలను తీసుకుని అంచనా వేస్తుంది. కాగా జనవరి ఒకటి నుంచి పెరిగిన DA వర్తిస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.